హాయ్ అండి, గుత్తి వంకాయ కర్రీ చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మెయిన్ మసాలా సరుకులు చెప్తున్నానండి. మసాలా ఐటమ్స్ దీంట్లో పల్లీలండి, ధనియాలు, జీలకర్ర, జీడిపప్పు, రెండు యాలకులు, ఒక మూడు లవంగ మొగ్గలు, కొద్దిగా చిన్న దాల్చిన చెక్క అండి. ఇది అర కేజీ వంకాయలకి నేను తీసుకున్న మసాలా దినుసులు అండి. ఒక మూడు ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇది మిక్సీ పట్టాలి. నెక్స్ట్ ఒక అర కేజీ కట్ చేసిన వంకాయలను తీసుకున్నానండి. అర కేజీ వంకాయల్ని సరిగ్గా మంచిగా వాష్ చేసుకొని కడుక్కొని నాలుగు పీసెస్ కింద కట్ చేసి పెట్టుకున్నాను. కొద్దిగా సాల్ట్ వాటర్ యాడ్ చేశానండి. ఓకేనండి, ప్రాసెస్ చూద్దాము. హాయ్ అండి, నేను తీసుకున్న స్పైసెస్ అన్నింటినీ నేను ఫ్రై చేస్తున్నానండి. ఇవి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి. లోకి తీసుకున్నానండి, మన స్పైసెస్ని తీసుకున్నాను. ఇవి మిక్సీ పట్టుకోవాలి. అలాగే కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలను కూడా ఈ మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకొని మెత్తగా మిక్సీ చేసుకుందామండి. ఇందులోకి స్పైసీ పొడి చేసుకున్నానండి. దీంట్లోకి కొద్దిగా నేను కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఉప్పు, పసుపు, కారం, నాకు రుచి రుచికి సరిపడా సాల్ట్ వేసానండి. రుచికి సరిపడా సాల్ట్ వేసాను. ఉప్పు, పసుపు, కారం యాడ్ చేశాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. వీటన్నిటిని మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ పెట్టుకో మీద బాండి పెట్టుకొని ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ అయిందండి. ఈ ఆయిల్ హీట్ అయింది. ఇందులో నేను కట్ చేసి పెట్టుకున్న ఈ వంకాయల్ని వేస్తానండి. ఈ వంకాయలు మంచిగా ఫ్రై అవ్వాలి. ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలండి వంకాయలు. వంకాయలు అన్నీ వేసేసుకున్నానండి. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ అన్నా ఇవి వంకాయ ముక్కల్ని ఇలా మా ఆయిల్లో మగ్గబెట్టాలండి. ఫస్ట్ మూత పెట్టేస్తున్నాను. ఒక టెన్ మినిట్స్ అన్నా మీడియం ఫ్లేమ్లో పెట్టాలండి. ఓకేనండి, ఒకసారి వంకాయలు ఎంతవరకు మగ్గినాయో చూద్దాము. ఓకేనండి, వంకాయలు అయితే మగ్గిపోయినాయి. ఇది వీటిని మనం వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న మనం ఆల్రెడీ ఫ్రై చే మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదండి మసాలా. ఈ మసాలాని యాడ్ చేస్తున్నాను. ఈ మసాలా చక్కగా యాగాలండి. ఈ ఇందులో ఈ ఆయిల్లో కొద్దిగా పైకి వచ్చే ఆయిల్ పైకి వచ్చేటంత వరకు ఈ ఈ మన దగ్గర ఉన్న మసాలా అనేది ఫ్రై అవ్వాలి. అప్పుడు చాలా బాగుంటుందండి. మనం వేసుకున్న అవన్నీ పచ్చివి కదండి, ఉల్లిపాయ పచ్చిది కదా, చక్కగా ఫ్రై అయ్యి ఆనియన్ ఈ ఉల్లిపాయ పేస్ట్ చక్కగా ఫ్రై అయితే కొద్దిగా ఆయిల్ పైకి వస్తే టేస్ట్ బాగుంటుందండి. పచ్చి పచ్చిగా వేసుకుంటే టేస్ట్ బాగోదండి. మంచిగా ఇది మనకు వంకాయలు వేయించుకోక మిగిలిన ఆయిల్ ఉంది కదండి, ఆయిల్లోనే నేను ఫ్రై చేస్తున్నాను. నేను ఎక్స్ట్రా ఆయిల్ ఏమి యాడ్ చేయలేదు. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి. అదిగోండి, చక్కగా ఆయిల్ అనేది పైకి వచ్చింది కదండి. ఇప్పుడు మనం దీంట్లోకి ఏం చేద్దామంటే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ వంకాయలు అనేవి యాడ్ చేస్తున్నానండి. కొద్దిగా ఒక రెండు నిమిషాలు కలుపుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేద్దాము.
నిదానంగా తిప్పుకోవాలండి, ఎందుకంటే ఆల్రెడీ నేను వంకాయలు బాగా ఫ్రై అయిపోయినాయి, ఎక్కువ వాటర్ యాడ్ చేయని అవసరం లేదు. ఎందుకంటే కొద్ది కొత్తిమీర యాడ్ చేసుకున్నాను. చక్కగా ఫ్రై అయిందండి. ఇట్లాగైనా తినొచ్చు, మనం గ్రేవీగా అయినా తినొచ్చండి. కొద్దిగా కాకపోతే నాకు కొద్దిగా గ్రేవీగా ఉంటే పిల్లలు ఇష్టపడతారండి. కొద్దిగా నా దగ్గర కాబట్టి నేను కొద్దిగా లైట్గా ఆయిల్ యాడ్ చే వాటర్ యాడ్ చేస్తున్నానండి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. చక్కగా ఇది దగ్గరగా వేసి చూడండి, ఇది దగ్గరగా అయిపోతే కర్రీ అనేది మనకి రెడీ అయిపోతుందండి. మంచిగా ఉంటుందండి. ఆంధ్ర స్టైల్లో గుత్తి వంకాయ కర్రీ అండి ఇది. ఇది ఈ కర్రీ చక్కగా బగారా రైస్లోకి, చపాతీలోకి బాగుంటుంది. బగారా రైస్లోకి ఇది చాలా బాగుంటుందండి. నాన్ వెజ్ తినని వాళ్ళు బగారా రైస్ చేసుకొని గుత్తి వంకాయ కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఓకేనండి, మూత పెట్టేస్తున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ మగ్గితే కర్రీ మన కర్రీ రెడీ అయిపోతుంది. ఒకసారి మూత తీసి చూద్దామండి. మన వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయి ఉంటుంది. ఇదిగోండి, చక్కగా ఆయిల్ అనేది పైకి వచ్చింది కదండి. మన కర్రీ అనేది రెడీ అయిపోయింది. మనకి కర్రీ ఉడికిందా లేదా అని తెలియడం కోసం ఏంటంటే ఆయిల్ మనకు ఫ్రైకి వచ్చిందండి. చక్కగా కర్రీ రెడీ అయిపోయినట్టండి. ఓకేనండి, thank you.